Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీ కష్టాలన్నీ తీర్చడానికి రేపే గురువారం, నేనే స్వయంగా నీ దగ్గరకు వస్తున్నానమ్మా. ఇప్పుడు ఈ చెప్పబోయే మాట చూడగానే విను తల్లి అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి అని బాబాగారి మాటల్లోనే వినబోయే ముందు మంచి అన్నారన్న ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏంటి అంటే, తల్లి నువ్వు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నావు, నీకు జీవితంలో కష్టాలే ఎదురవుతున్నాయి అనే ఒక భావనలో కూడా ఉన్నావు కదా. వీటన్నిటికీ విమోచనం ఈ సాయిని వేడుకున్నావు, తప్పకుండా కల్పిస్తానమ్మా. నీ బాబాని వేడుకున్నప్పుడు నేను నా బిడ్డల్ని కాపాడుకోకుండా ఎలా ఉంటాను, వాళ్ళ సమస్యలు తీర్చుకోకుండా ఎలా ఉంటాను? తప్పకుండా తీరుస్తాను. కానీ నువ్వు అడిగే ప్రశ్న నాకు అర్థమవుతుంది. బాబా ఎప్పుడు నాకు బాధలేనా? ఎదురు చూడు ఎదురు చూడు అంటావు కదా, ఎదురు చూస్తూనే ఉండాలా, ఎప్పుడు నా సమస్యకు పరిష్కారాలు అని చెప్పి ప్రతి క్షణం నన్ను ప్రశ్నిస్తూనే ఉన్నావు. నీ మాటలతో నీ కళ్ళలో నన్ను నింపుకొని నన్ను ప్రశ్నించేది నాకు వినపడుతుందా తల్లి? నీ మనసులో ఏముంది, నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, ఏం కోరుకుంటున్నావు అని నాకు తెలియకుండా ఉంటుందా? తప్పకుండా తెలుసు. దానికి పరిష్కారం నేను ఇవ్వకుండా ఉంటానా? తప్పక ఇస్తాను. కానీ ఆలస్యం అవుతుంది అనే కదా నీ ఆలోచన. ఆలస్యం అవుతుంది అంటే అంత అద్భుతం నీకు జరుగుతుందని ఎందుకు నువ్వు గమనించలేకపోతున్నావు? ఎన్నోసార్లు చెప్పాను, ఆలస్యం అయ్యే కొద్దీ నీకు అద్భుతం జరుగుతుందమ్మా అని. కానీ నువ్వు ఇప్పటికిప్పుడు ఇది జరిగిపోవాలి, ఇది తీరిపోవాలి అని నువ్వు తత్సమయతకి నువ్వు అడుగుతూ ఉన్నావు. కానీ నీ బాగు కోరే ఈ సాయి ఎప్పుడు కూడా ఇప్పుడు తాత్కాలిక సంతోషాన్ని ఇవ్వగలనా? నా బిడ్డైనా నా భక్తులైనా సరే ఎప్పుడు కూడా నేను శాశ్వత సంతోషాన్ని అందిస్తాను. దాని కొరకే తగిన సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతవరకు నువ్వు ఓపిక పట్టాల్సిందే బిడ్డ. ఓపిక పట్టే కొద్దీ నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఈ విషయాన్ని నువ్వు గుర్తించుకో. నీకున్న సమస్యలలో నీ వాళ్ళు నీకు దూరం అవుతున్నారు, నీ ముందు నీ మాటలు చెప్పి నటిస్తున్నారు అని నీ ఆలోచన. బిడ్డ ఒక్కటి గుర్తుంచుకో, శరీరం అలసిపోయిందనుకో నా వల్ల కాదు అని అనిపిస్తుంది. కానీ మనసు అలిపోతే నా వాళ్ళు కాదు అనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నీ మనసు అలసిపోయింది. ఎవరు నీ వాళ్ళు, ఎవరు నీ వాళ్ళు కాదు అనే విషయం గుర్తించేందుకు ఇలాంటి సందర్భాలు భగవంతుడు కల్పిస్తాడని నువ్వు తెలుసుకోవాలి. అలాగే నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈ కష్టాలు, బాధలు అన్నిటికీ విడుముర అనేది ఉంటుంది. తప్పకుండా ఆ విడుదల అనేది ఎప్పుడు వస్తుందానే కదా. ఏదైనా బిడ్డ నువ్వు పట్టుకునేంతవరకే, తట్టుకునేంతవరకే, అది బాధ అయినా ఏదైనా సరే. ఒకసారి వదిలే చూడు, నిన్ను ఏది కూడా ఏమీ చేయలేదు. నువ్వు ఎంతో ప్రశాంతంగా, ఎంతో స్వేచ్ఛగా, స్వతంత్రంగా ఉంటావు. నువ్వు అన్నీ పట్టుకుని ఉండటం వల్లే ఇది నా బాధ్యత, ఇది నేనే చెయ్యాలి, ఇది నాకే దక్కింది, ఇది నాకే కావాలి, ఇలా అందరి బాధ్యతలు, అన్ని బాధ్యతలు, అన్ని సమస్యలు నీ నెత్తి మీద వేసుకున్నందువల్లనే అవి నీకు తట్టుకోలేని బాధనిస్తున్నాయి. ఒక్కసారి వదిలేసి చూడు, జరిగేది జరగని, భగవంతుడు ఎలా పెడితే అలా నడుచుకుంటాను అని ఒక్కసారి వదిలేసి చూడు, నువ్వు ఎంత స్వతంత్రంగా, ఎంత స్వేచ్ఛగా ఉంటావో నీకే తెలుస్తుంది. నీ మనసు గుండె పట్టేసినట్టు ఉంటుంది కదా. నువ్వు ఒక్కసారి వదిలేసిన తర్వాత నీ మనసు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో నీకే తెలుస్తుంది తల్లి. బిడ్డ, నువ్వు అనుకుంటూ ఉన్నావు నాకే ఇన్ని కష్టాలు, నా ఎదురింటి వాళ్ళు పొరుగింటి వాళ్ళు అందరూ సంతోషంగానే ఉన్నారు, నేను మాత్రమే ఇన్ని సమస్యలతో పోరాడుతున్నాను, నాకు మాత్రమే ఇంత బాధ, ఏ సమస్య అయినా నాకే వస్తుంది ఎందుకో అని. ఎవరికైనా సరే బాధలు అనేవి వాళ్ళ వాళ్ళకి తగ్గట్టు ఉంటాయి. వాళ్ళ వాళ్ళ జీవితానికి తగ్గట్టుగా వాళ్ళకి కష్టాలు అనేవి ఎదుర్కొంటూనే ఉంటారు. ఎవరికి తగ్గ కష్టం వాళ్ళకు ఉంటూనే ఉంటుంది. కాకి చిన్నదే, దాని ఆహారం కొరకు ప్రతిరోజు వెతుక్కోవాల్సిందే కదా. అదేవిధంగా చిన్న చీమైనా సరే అది వెతుక్కోవాల్సిందే. అలాగే పెద్ద ఏనుగైనా సరే దాని ఆహారం కోసం అది వెతుక్కోవాల్సిందే. సింహమైనా అలాగే పులైనా సరే, ఎంత పెద్ద మృగజీవులైనా అడవికే రాజు అన్నంత సింహం కూడా దాని రేపటి ఆహారం వెతుక్కోవాల్సిందే కదా. అంటే దానికి తగ్గ పోరాటం అది చేస్తూనే ఉంటుంది. కాబట్టి నువ్వు బాధలు కష్టాలు ఈ సంగతి మర్చిపో. ఒక్క విషయం చెప్పనా, ఒక చిన్న కథ ద్వారా నీకు అర్థమయ్యేలా చెప్తాను బిడ్డ, విను. ఒక మనిషి ఎన్నో కష్టాలు బాధలు పడుతున్నాడు. అతను ఈ బాధల నుంచి విముక్తి కలగాలి అని అడవిలో ఒక సన్యాసిని వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండటం చూసి, స్వామి, నేను ఈ బాధలు భరించలేకపోతున్నాను, నా జీవితంలో ఇన్ని కష్టాలు స్వామి అని ఆ మునిని వేడుకొని, నా కష్టాలకి నా బాధలకి అన్నిటికీ విముక్తి కలిగించే దారి చెప్పు అని వేడుకుంటాడు. అప్పుడు ఆ స్వామి ఇలా అడుగుతాడు, నాయనా, తేనీరు కానీ కాఫీ టీ అలాంటివి ఏమన్నా తాగుతావా అనగానే, అలాగే తాగుతాను స్వామి, చాలా దూరం నడిచొచ్చాను అనగానే వెంటనే స్వామి లోపలికి తన గూడారంలో వెళ్ళి మొదట పాలు తెచ్చాడు, తర్వాత తేయాకు తెచ్చాడు, తర్వాత చక్కెర తెచ్చాడు. ఇదిగో నాయనా తాగు అని చెప్పి ఇచ్చాడు. అదేంటి స్వామి, ఈ పదార్థాలు ఉంటే సరిపోతుందా, వీటిని కాచి వడపోస్తేనే కదా తేనీరవుతుంది అనగానే, అదేవిధంగా నాయన కష్టాలు సుఖాలు దుఃఖాలు సమస్యలు అన్నిటినీ కాచి వడబోచి వాటిని ఎదుర్కొంటేనే జీవితం అవుతుంది. ఈ జీవితం అనే ఒక తేనీరు అంటే ఆ టీయో కాఫీయో నువ్వు ఇష్టం కదా, ఆ జీవితాన్ని ఇష్టంగా నువ్వు జీవించాలన్నా, అలాగే ఒక టీని ఆహ్లాదకరంగా ఆనందంగా ఆస్వాదించి తాగాలన్నా ఈ పాలని తేయాకుని బాగా మరిగించి చక్కెర కలిపితేనే కదా టీ అవుతుంది. అలాగే కష్టాలు నష్టాలు అన్నీ ఎదుర్కొని జీవితాన్ని ముందుకు సాగిస్తేనే ఆనందమనే జీవితం అని గడపగలుగుతావు. ఈ ఒక్క సత్యం నువ్వు తెలుసుకున్నప్పుడు నీకు ఎటువంటి సందేహం ఉండకుండా కాలానికి వదిలేసి ఏదైనా సరే తట్టుకోగల శక్తిని మాత్రమే నాకు ఇవ్వు అని నువ్వు భగవంతుని కోరుకుంటావు. బిడ్డా, నీ కష్టాలన్నీ శాశ్వతం కాదని గుర్తుంచుకో. నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా, ఈ కష్టాలన్నీ శాశ్వతం కాదు, ఈ కష్టం తర్వాత నీకు సుఖం అనేది వెమ్మటే ఉంటుంది అని చెప్పి. అదేవిధంగా ఒక అందమైన రోజా పువ్వు నువ్వు కావాలంటే అది కోసేటప్పుడు కింద ముళ్ళుని జాగ్రత్తగా తీసుకోవాలి కదా. అదే బిడ్డ జీవితం అంటే. ఆ అందమైన రోజా కోసం ముళ్ళుని కోయాలంటే ఆ ముళ్ళు తగలకుండా ఆ రోజాని గిల్లుకోవటమే నీ సామర్థ్యం. అలాగే జీవితంలో కష్టాలు నష్టాలు అన్నీ తేలికగా దాటి వస్తేనే అందమైన జీవితాన్ని నువ్వు జీవించగలవు. కాబట్టి ఏది శాశ్వతం కాదు, అన్నీ కలగలిపితేనే జీవితం అని నువ్వు గుర్తుంచుకో. ఈ ఒక సందేశాన్ని నువ్వు జాగ్రత్తగా గమనించి మనసులో నిలుపుకొని దాన్ని అమలుపరిచావు అంటే తప్పకుండా నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో అది సాధిస్తావు. అలాగే ఇప్పుడున్న నీ మనసులో ఉన్న గందరగోళం అంతా కూడా దూరం అయిపోతుంది అని గుర్తుంచుకో. బిడ్డ, రేపే కదా గురువారం. రేపు గురువారం రోజున ఎలాగో నా పూజ చేసుకుంటావు కదమ్మా. ఆ పూజలో నా అష్టోత్తర శతనామావళి అయినా చదువు, లేదా ఏ యొక్క హారతి అయినా చదువుకో తల్లి. నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నువ్వే గమనిస్తావు. తప్పకుండా రేపు గురువారం రోజున ఒక మంచి శుభవార్తతో నీ మనసుకి నెమ్మదినిచ్చే మాటతో నీ ముందుకొస్తాను. అంతవరకు ఈ సాయి కోసం ఎదురు చూస్తావు కదా. ఈ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.